మన ప్లానే మనం కోరుకున్నాము. తదాస్తు దేవతలు తదాస్తు అన్నారు. అందరం చక్కగా ధ్యాన స్థితిలో కూర్చోగలుగుతున్నాం. సాధనకి మనం ఏకాంత సాధనకి అందరం సమాయత్తం అవుదాం. కాళేశ్వరం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి అనుగ్రహంతో వస్తున్నాం కాబట్టి సరస్వతి పుష్కరాల నుంచి ఆ జ్ఞానాన్ని కూడా అందుకోవటానికి, ఆ హంసలాగా పాలనే స్వీకరించడానికి, అలానే సమాజంలో మన చుట్టూ ఉన్న జ్ఞానాన్ని స్వీకరిస్తూ ఆ జ్ఞానంతో నడయాడుతూ ఉండగలిగే ఒక స్వచ్ఛమైన సత్సంకల్పాలతో మనం నడవగలిగితే మన మానవ జీవితం ధన్యమవుతుంది.
ఉమ్. అంతే.
మీరు చెప్పండి స్వామి.
అమ్మ, ఇప్పుడు పత్రి sir no puja, no medicine, no doctor అన్నారు కదా. మరి ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఆ పూజలు ఇంకా మానలేకపోతున్నారు కదా, అది చేసుకుంటూ చేస్తున్నారు కదా, అది ఎలా అమ్మా?
అవన్నీ అపోహలు.
ఉమ్,
ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి మేము చదువుకొని వచ్చాం, మళ్ళీ మా పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్తున్నాం.
ఉమ్,
అంటే మేము చదువుకోవడానికి వెళ్తున్నామా? పిల్లల్ని అలవాటు చేయడానికి వెళ్తున్నాం. తర్వాత మేము చేసే పని ఏంటి? మా చదువులు అయిపోయినాయి కాబట్టి మేము ఆధ్యాత్మిక చదువులోకి రావాలి.
ఉమ్,
దానికి రావాలంటే ఏం చేయాలి? చిన్నప్పటి నుంచి పూజలు చేస్తూ వచ్చాం కదా, మళ్ళీ వెళ్ళి పూజల్లో కూర్చోలేం కదా.
ఉమ్,
దాని తర్వాత స్థానం ఏంటి, తర్వాత ఏ స్థానంలో ఏ ఏ గురువులు ఏ ఏ స్థితిలో ఉన్నారు, దానికి వెళ్ళాలి. మేము ఆ స్థితిలో ఉంటాం. పత్రిజీ చెప్పింది ఆ స్థాయిలో ఉండమని అందరినీ. పూజలు వద్దు, రకరకాలుగా ప్రచారాల్లో ఉన్నాయి. అవి ఎవరికి చెప్పారు అంటే మళ్ళీ మేము వెళ్ళి పిల్లలతో పాటు మేము కూడా చదువుకుంటాం అంటారు చూడు, వాళ్ళకి చెప్పారు.
ఉమ్,
ఆ అవగాహన లోపంతో ప్రచారాలు జరుగుతున్న అపోహలు ఇవన్నీ.
ఉమ్.
నిజంగా ఆయన చెప్పేది ఏంటంటే, నిజంగా నువ్వు ఒక డిగ్రీ చదువుకొని బయటకు వచ్చావంటే మళ్ళీ వెళ్ళి ఎలిమెంటరీ స్కూల్లో కూర్చోవు కదా.
కూర్చోరు.
మరి అది వద్దురా వరే, నువ్వు ఆల్రెడీ నీకు డిగ్రీ అయిపోయింది, సర్టిఫికేట్ ఉంది, నువ్వు వెళ్ళాల్సింది ఉద్యోగానికో ఆర్మీకో లోక కళ్యాణం గురించి ఏదైనా వర్క్కో సేవకో వెళ్ళాలిరా. నేను వెళ్ళి మళ్ళీ నా పిల్లలతో పాటు నేను వెళ్ళి పలకబట్టుకొని చదువుకుంటా అంటే అది కరెక్ట్ కాదురా అని చెప్తే అది తప్పని ప్రచారం చేస్తే ఏం చెప్పాలి మనం? అది జరుగుతుంది.
కరెక్ట్. ఉమ్,
ఎందుకని ఎవరన్నా నా దగ్గర ఆ మాట అంటే సాధన చేయండి, సేవలకు వెళ్ళండి, దాన ధర్మాలకు వెళ్ళండి, నాలుగు స్థితుల్ని మీరు సమంగా పెట్టుకోండి.
ఉమ్,
స్థితప్రజ్ఞతా స్థితికి మీరు చేరితే ఆయన చెప్పిన దాంట్లోని లోతు మీకు అర్థమైతే మీరు ఆ కామెంట్ మీరు చేయలేరు అని చెప్పి.
అది నాకు అర్థమైంది కాబట్టి, ఆ స్థితిని నేను దాటాను కాబట్టి నిజంగానే నేను ఆయన చెప్పగానే మానేసి కూర్చున్నాను.
ఉమ్,
పండగ వస్తే స్నానం చేసి నగలన్నీ అలంకరించుకొని అమ్మవారిని అనుకుంటూ కూర్చునేదాన్ని.
ఉమ్, ఉమ్,
కానీ ఆ స్థితి నిజమైన స్థితి వచ్చినప్పుడు అవన్నీ చేస్తూ పిల్లలకి చెప్తూ చూపిస్తూ ఎక్కడ ఏది అవసరమో చేస్తూ వాళ్ళతో పాటు మనం బడికి వెళ్తాం. బడి దగ్గర గేటు దాకా వెళ్తాం, వెళ్ళి క్లాస్ రూమ్లో కూర్చోం కదా, పిల్లల్ని తీసుకోను మన వాళ్ళని తీసుకోను వెళ్తాం కదా, అంతవరకే.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇక్కడికి వచ్చి సాధనలో కూర్చుంటాం. వాళ్ళ చదువుల్లో ఉంటారు, మనం ఈ ఆధ్యాత్మిక సాధనలో ఉంటాం. ఇంకా నిన్ను వద్దని చెప్పింది ఎక్కడ? అవన్నీ అవసరం లేదని చెప్పింది ఎక్కడ? నీ అవగాహన శక్తిని పెంచుకుంటే, సాధనా శక్తిని పెంచుకుంటే నీకే ఒక వివేక విచారణలో ఏదైతే నిజమైన సత్యం ఉందో దానికి ఆటోమేటిక్గా నీకు అవగాహన వచ్చేస్తుంది.
ఉమ్,
నువ్వు ఇంకా దాని గురించి తర్కించాల్సిన అంత సమయం కూడా నువ్వు వ్యర్థం చేసుకోవు, అది జరుగుతుంది.
ఉమ్,
అర్థమైంది కదా ఇప్పుడు క్లారిటీగా? మళ్ళీ పిల్లలతో పాటు నువ్వు కూడా వెళ్ళి కూర్చొని చదువుకోబాకు. పిల్లల్ని తీసుకెళ్ళి అన్నయ్య పిల్లలను మీ పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్ దగ్గర వదిలిపెట్టి టీచర్ చెప్పి ఆ చాక్లెట్లు అవి ఇచ్చేసి రండి. అలాగే మేము వయసు పెద్దవాళ్ళు అయిన తర్వాత, మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చిన తర్వాత మనం ఆధ్యాత్మిక స్కూల్లోకి వస్తాం. ఇక్కడ నిలబడాలి. నిలబడాలంటే వచ్చిన వాళ్ళకి ఒక పండు, ఒక ప్రసాదం, ఒక పుస్తకం, ఒక పేపరు, ఏదో ఒకటి, ఇది ప్రాపంచికమైన చాక్లెట్స్. అప్పుడు నిలబడతారు. ఒక పూట భోజనం పెట్టడమా, లేకపోతే టీ తాగటమా, ఏదన్నా పండు తెచ్చుకొని అందరం పంచుకోవటమా, ఈ స్కూల్లోకి రావాలి. అది చెప్పింది ఆయన.
ఒక గురువును విమర్శించిన అయితే ఒక కింది స్థాయిలో ఉన్నట్టే. అది ఏమన్నా కానీ నా
అది అసలు విమర్శ అనే దానికి తావు లేదమ్మా.
మన తెలియక విమర్శించడం అని.
అది సద్విమర్శగా ఎక్కడన్నా అనుకోకుండా రాబడినా కూడా అది సద్విమర్శగా స్వీకరించి దాని యొక్క అవగాహన పట్ల ఒక సమయాన్ని కేటాయించో, ఒక సాధనలో కూర్చోనో దాన్ని అందించే గురువుల నుంచి నువ్వు సమాధానం తీసుకోవాలి తప్ప నీ లోపల ఉన్న ఆ సంశయానికి, అంతే తప్ప దాన్ని ప్రచార రూపంలోకి తీసుకెళ్ళకూడదు.
అదే విమర్శ దాన్ని.
అది సమయ దుర్వినియోగం అవుతుంది. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటికే కొన్ని జన్మలు దుర్వినియోగం చేసుకున్నాం. ఈ జన్మను కూడా అట్లా ఏదో ఒకటి వాళ్ళు అన్నారని వీళ్ళు అన్నారని అది ఇంకా ఎప్పుడు ఎవరిని అడగొద్దు. ఇంకా ఎవరిని అడిగినా కూడా నువ్వు ఈ సమాధానమే చెప్పు. అది కరెక్ట్ అనుకుంటే వాళ్ళని కూడా వెళ్ళి కూర్చోమను. అప్పుడు ఆయన చెప్పింది అదే కరెక్ట్ అని నమ్ముదాం మనం కూడా. అప్పుడు ఆయన చెప్పింది చెయ్యొద్దు. సరేనా? అర్థమైంది కదా ఇప్పుడు నీకు ఆయన ఎవరికి వద్దన్నారు, ఎవరు చేయాలన్నారు అనేది.
ఉమ్. ఉమ్. అర్థమైంది.
అది ఇప్పుడు స్వామి చెప్తారు వివరణ చక్కగా.
ఉమ్. ఆ
మాట్లాడండి స్వామి.
గురుభ్యో నమః. నా యొక్క పేరు Yogananda mouna swamy. ఇక్కడ శివపార్వతమ్మ గారు మా కుటీరానికి రావటము చాలా గొప్ప ఆనందంగా ఉంది. ఆ పాద స్పర్శతో మా కుటీరము పావనమైందని అనుకుంటున్నాను. అలాగే ఉంది, ఆనందంగా ఉంది. ఇక్కడ నేను ఒంటరిగా ఉంటున్నాను సిద్దిపేటలో. కుటీరం కట్టుకొని కేవలం ధ్యానం చేయడానికి మా పరివారం అంతా కూడా 8 సంవత్సరాలు అయింది నేను వదిలేసి. ఇక్కడ కేవలం నేను ఎవరిని తెలుసుకోవటానికి, నిరంతరం అందులో ఉండటానికి ఈ కుటీరం కట్టుకొని నేనే వండుకుంటాను, నేనే చేసుకుంటున్నాను. చాలా చక్కగా ప్రయాణం జరుగుతుందని అనుకుంటున్నాను. చాలా డీప్గా ఉన్న ప్రశాంతంగా హాయిగా ఉంది, బ్రహ్మానందంగా ఉంది, ఏ లోటుపాటు లేకుంటుంది. ఒకవేళ చిన్న లోటుపాటు వచ్చినా కానీ ఆ దైవమే నాకు సడలింపజేస్తుంది. మా అమ్మ అంటే మా జగన్మాత, నేను ఉపాసన చేస్తా కాబట్టి ఆ జగన్మాతని దగ్గరుండి నా బాగోగులు అన్నీ చూస్తుంది. తర్వాత నాకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే, ఎన్నుపూసకాడ ఒకసారి ప్రాబ్లం బాగా వస్తే, అమ్మ నేను ఎప్పుడు ఏ రోజు మిమ్మల్ని కోరలేదు, రామకృష్ణ పరమహంసలాగా నేను లోక కళ్యాణ అర్థమై నేను ఉపాసన చేస్తున్నాను, మరి ఈ ప్రాబ్లం వచ్చింది జర వంగలేకపోతున్నాను తల్లి అంటే కూడా మనం వచ్చి ఆమె వైద్యం చేయటం జరిగింది. మాకు క్లియర్గా ఇట్లా మనసు కనబడ్డది, ఈ కంటికి కాకుండా క్లియర్గా లేపి మనకు చూపెట్టింది. ఆ నొప్పి కూడా తక్కువ కావటం జరిగింది క్లియర్గా. ఇలాంటి అమ్మనే నాకు దగ్గరుండి ఒక తల్లి బిడ్డని తల్లి ఏ విధంగా సవరిస్తుందో ఆ విధంగా నన్ను సవరిస్తున్నప్పుడు ఇంకా నాకు లోటుపాటు అయింది, ఇంకా ఎవరి మీద ఆధారపడాలి, నేను ఎందుకు ఉరకాలి, ఏం చేయాలి, తినడానికి తిండి ఉంది, ఉండటానికి ఇల్లు ఉంది, ధ్యానం చేయడానికి నాకు ఆరోగ్యవంతంగా ఉన్నాను. ఇంకా భగవంతుడు ఇంత ఐశ్వర్యం నాకు ఇంత కల్పించినా కానీ ఇంకా లోటుపాటు ఉంది అనుకోవడము నాది దురదృష్టం అవుతుంది. కనుక నాకు సరైన అవకాశం కల్పించాడు కాబట్టి నాకు అర్థం ఏమైందంటే ఇంకా ఇన్నర్గా వెళ్ళి ఇంకా వెళ్ళి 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 నేను కూడా ఎవరినో రమణ మహర్షులకు కావాలని నాకు ఆకాంక్ష ఉంది. అది అవుతుంది అవుతుంది అవుతుందేమో అని అనుకుంటున్నాను. ఈ విధంగా జరుగుతుంది. ఈరోజు శుభదినం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అనుకోకుండా అప్రయత్నంగా వచ్చినటువంటి తల్లి శివపార్వతమ్మ గారు మా కుటీరానికి రావటము, అందులో ఈ బాలరెడ్డి గారు ఎంతో సేవ చేస్తారు, అమ్మగారు సేవ చేస్తారు. తర్వాత ఆ తల్లి ధర్మపత్ని, బాలరెడ్డి యొక్క ధర్మపత్ని, వీళ్ళు అన్యోన్యమైనటువంటి దంపతులు. అలాగనే పిలువంగానే మన సిద్దిపేట పిఎస్ఎస్ఎం అధ్యక్షుడు ఈశ్వరయ్య ఇక్కడ రావటము, అట్లనే భాను రావటము, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇంకా ఏ లోటుపాటు లేదనుకుంటున్నాను. ఇంతకన్నా మించింది నా జీవితం సార్థకం చేసుకోవటానికి అన్ని దర్వాజాలు కుల్ల చేసిండు భగవంతుడు. నేనే గొప్ప అదృష్టవంతుని అనుకుంటాను అజ్ఞాత భవిష్యత్తు. ఇంకా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. శివపార్వతమ్మ గారికి హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఏం చెప్తావు? నెక్స్ట్.
నువ్వు సరే, ఓకే.